హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనీ ప్లాంట్ చెట్టు ఎట్లా వారిందో, ఎంత పెద్ద పెద్ద ఆకులు చూడండి ఫ్రెండ్స్. ఇది ఇట్లా వాడితే డబ్బులు ఫుల్ ఉంటాయంట. ఎట్లా వారిందో చూడండి. ఒక తెల్ల జిల్లేడు ఇంటి ముందే ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద మనీ ప్లాంట్ ఆకులు చూడండి, పైకి కూడా పోయినాయి. ఒక జామ చెట్టు, ఇది బావి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బావి బావి ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఇట్లా ఎవరైనా ఉంచుకుంటాను, ఇంట్లో వాడతారు వాటర్ చూడండి. ఏం చెట్లు నాకు తెలియదు, షో చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది మనీ ప్లాంట్ ఇట్లా వాడింది చూడండి. బిల్డింగ్ కింద చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఇగో ఇగో ఈ చెట్టు ఇది ఇది గాదెనాట, వడ్లు పోసుకోవడానికి వెనకట వడ్లు పోసుకునే గాదెనాట ఫ్రెండ్స్. ఇది జామ పూల చెట్టు, ఇది నూరు వరాల చెట్టు, ఇది కుండ డిజైన్, ఇది నూరు వరాల చెట్టు, ఇది షో చెట్టు, ఇది షో చెట్టు, ఇది అడ్లు పోసుకునే గాదెనట ఫ్రెండ్స్. ఇక తులసమ్మ, ఇది ఒక చెట్టు. ఇంకా ఇదేం చెట్టు చూడండి. ఇగో ఇది మల్లె, ఇగో చూడండి మనీ ప్లాంట్. ఇవన్నీ ఇది కూడా నూరు వరాల చెట్టు, ఇది నూరు వరాల చెట్టే, నూరు వరాల చెట్టు. ఇక నిమ్మ చెట్టు, ఇగో ఎడ్లను కట్టేయడానికి అవి అవు పులిచింతకాయ చెట్టు ఎట్లున్నాయి ఫ్రెండ్స్ కాయలు. కానీ ఈ ఇయరు ఇక మందార చెట్టు ఇదంతా అవి ఏరుకుపోయేటోళ్ళు వచ్చిర్రు. ఇదంతా మక్క బూరు తీసిర్రు ఫ్రెండ్స్ రైతులు. వాళ్ళ కష్టం ఎంత అంత కాదు. ఇక చుట్టూ కాంపౌండ్, ఇక మక్క చేను, మక్క చేను చూడండి. ఇక ఫంక్షన్ హాల్, ఇక చేను చూడండి, అరటి చెట్టు. ఇది ఇంట్లో ఉంచుకోవచ్చట ఫ్రెండ్స్. రేగి చెట్టు ఉంచుకోరాదు కానీ అరటి చెట్టు మహా మంచిదట, ఉంచుకోండి, ఇంటి ముందు పెట్టుకోండి. మారేడు చెట్టు, అరటి చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు, మాందార చెట్టు కూడా ఉంచుకోవచ్చు. ఇది మాందార చెట్టే. ఇక తులసి చెట్లు, ఇది వేరే రకం మాందార. పచ్చ పూల చెట్టు, ఇదంతా చెట్లే ఫ్రెండ్స్. గన్నేరు చెట్టు అంత అదే ఇట్లా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు ఇల్లు ఎంట్రన్స్ కింద నుండి మీద రాక చూడండి. ఇక మాందార అదే గోరింటాకు చెట్టు, అది గోరింటాకు చెట్టు. ఇదంతా చూడండి ఇట్లుంటుంది ఎంట్రన్స్. ఇది గల్మ, ఇది తులసి, పశువుల పాక ఫ్రెండ్స్. ఇదంతా ఒకప్పుడు పశువుల పాక. కారు, మాందార చెట్టు, తాడి చెట్లు ఫ్రెండ్స్. తాడి చెట్లు, మొక్క చేను, ఫంక్షన్ హాలు, మళ్ళీ ఇట్లా బిల్డింగ్స్, మక్క చేనులు. ఇదంతా మక్కు మక్క కంకులు తీసిండ్రు ఫ్రెండ్స్. చూడండి అక్కడ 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 తీసిర్రు చూడండి. మళ్ళీ ఇవన్నీ కుప్ప వేసి మిషన్కి ఇస్తారు. ఇవన్నీ కుప్ప వేసి మిషన్కి ఇస్తారు ఫ్రెండ్స్. ఇగో ఇది కూడా తెల్ల జిల్లేడు, ఇది హనుమ ఆంజనేయునికి పెడతారు. అంత అడవిలాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి అడవిలాగుంది. మక్క చేను కంకులైనాయి. కానీ ఏం లాభం ఫ్రెండ్స్ మనకి ఫంక్షన్ హాల్ కనబడేది function hall, Reddy Venkata Padma function hall friends. నిమ్మ చెట్టు, ఇది వేరే బొడ్డు మల్లె అని ఇదే వస్తుంటుంది ఫ్రెండ్స్. ఇది మనీ ప్లాంట్ ఇంత పెద్దగా అయితే మనం కూడా అదృష్టం వరించుతుందంట. ఇట్లా చల్లగా ఉండడానికి పందిరేసి, నేను ఫస్ట్ ముందు పెట్టినా కదా అట్లా పందిరేసి పెట్టిర్రు. గోరెంటాకు, రకరకాల చెట్లు వీళ్ళ ఇంటికాడ ఇవన్నీ అవే. ఇవి ఇవి కూడా డిసెంబర్ లాగా వంగ వంగ పువ్వు కలర్ ఈ చెట్లు దేవుడు పెట్టచ్చట ఫ్రెండ్స్. పూలు ఇవన్నీ పెట్టచ్చు, పెట్టరాని పూలు చెట్టు ఉంటుంది. రెండు ఏమో పుష్పాలు ఉన్నాయి అంతే. ఫుల్ చింత చెట్టు కాయలు ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాయలు రేకుల పైకి చూడండి ఎట్లున్నాయి పుల్ చింతకాయలు అంటారు మేము, ఏమంటారు చీమ చింత అంటారు కావచ్చు. ఇదేం చెట్టు? సీతాఫలం చెట్టు, మనీ ప్లాంట్. ఇక ఉయ్యాల ఉయ్యాల కట్టిర్రు ఫ్రెండ్స్ ఊగడానికి ఒక తాడు వేప చెట్టుకి. వేప చెట్టు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. అది వేప చెట్టు. ఇక మొదలు, దీని మొదలు వేప చెట్టు మొదలు మొత్తం ఏర్ల కానించాలి ఫ్రెండ్స్. మొదలు కనుక ఉయ్యాల కట్టిర్రు. పిచ్చుకలాగా పిచ్చుక పిచ్చుక ఎగురుతుంది ఫ్రెండ్స్. అగో పిచ్చుక ఆలింది కొమ్మ పైన చూడండి, పోయింది. అగో ఎడ్లు అక్కడ చేను దగ్గర ఎడ్లు చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు. పిచ్చుకల సౌండ్ వినబడుతుంది కానీ కనబడతలేవు ఫ్రెండ్స్, లేకుంటే మీకు చూపెట్టేదాన్ని. ఎక్కడైనా పిచ్చుక గుళ్ళు ఉన్నాయా ఫ్రెండ్స్? మక్కలు, ఇదంతా వాతావరణం ఎట్లుంది చూడండి. చెట్లు అయితే బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
ఆకాశం ఆకాశం దగ్గర ఉన్నట్టు కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఫంక్షన్ హాల్ బిల్డింగ్ ఎంత బాగా కనబడుతుంది ఫ్రెండ్స్. అరటి చెట్టు, ఇగో ఇదేదో పిచ్చి గడ్డి చూడండి, పిచ్చి గడ్డి. ఇగో జిల్లేడు వైట్ పూలు. ఇది దొండపండు చూడండి ఫ్రెండ్స్, ఎంత లావు కనబడుతుందో. కానీ అది పిచ్చి దొండనే, పిచ్చి దొండనే. ఇగో ఇది కాయ పిచ్చిదే. ఈ చెట్టు మొదలు దొండ ఫ్లవర్, మక్క కంకులు ఫ్రెండ్స్. కంకులు చూడండి, గుడాలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రాణం కొట్టుకుంటుంది. కానీ వాళ్ళు మనల్ని తిట్టారా, తిడతారు, అరుస్తారు. చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ ఎంత అందంగా కనబడుతుందో. బాయ్ ఫ్రెండ్స్. ఇక కారు చూడండి, కారు చూడండి. బాయ్.